నమస్తే, T&T Telugu world స్వాగతం.
Tholi Ekadashi అంటే Devashayani Ekadashi. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశించే పవిత్ర రోజు. ఈ రోజు ఆచరించే కొన్ని చిన్న పరిహారాలు మన జీవితంలో పెద్ద మార్పులకి దారితీస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియోలో అలాంటి ఆరు ముఖ్యమైన పరిహారాలు మీకోసం. మొదటిది, అభిషేకం ద్వారా కార్యసిద్ధి. ఉద్యోగ జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగటం కోసం ఈ ఏకాదశి రోజున శ్రీహరిని పంచామృతంతో అభిషేకం చేయాలి. శుద్ధమైన మనస్సుతో ఈ సేవ చేస్తే మీ టాలెంట్కు తగిన అవకాశాలు లభిస్తాయి, కార్యసిద్ధి కలుగుతుంది. రెండవది, వైవాహిక సమస్యలకు Tulasi Pooja. మీ వైవాహిక జీవితంలో అపసవ్యత, అశాంతి ఏర్పడితే ఈ రోజు తులసి తల్లిని పూజించండి. తులసి చెట్టు వద్ద లక్ష్మీదేవికి ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పబోయే వాటితో తాంబూలం సమర్పించండి. అవి కుంకుమ, కాటుక, గాజులు, చీర, పూలతో తాంబూలం సమర్పించండి. ఇది కుటుంబ సౌఖ్యం అందించగల పరిహారంగా భావించబడుతుంది. మూడవది, అన్నదానం ద్వారా కష్టాల నివారణ. తొలి ఏకాదశి అన్నదానానికి అత్యంత శుభ సమయం. ఈ రోజు పేదలకు అన్నదానం చేస్తే గత జన్మల పాపాలు కరిగిపోతాయని శాస్త్రోక్తం. అన్నదానంతో మీరు అనుభవిస్తున్న వివిధ కష్టాలు తగ్గుతాయి. నాలుగవది, భగవద్గీత పఠనం. ఈరోజు భగవద్గీతను చదవండి. ఒక్క శ్లోకమైనా పఠించటం ద్వారా జ్ఞాన మార్గాన్ని సులభతరం చేస్తుంది. ఇది మన మనస్సుని శాంతింపజేస్తుంది. భగవత్ స్మరణకు ఇది సులభ మార్గం. ఐదవది, ఆర్థిక సమస్యలకు తమలపాకుతో తంత్రం. మీరు ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే దేవశయని ఏకాదశి రోజున ఓం విష్ణువే నమః అనే మంత్రాన్ని తమలపాకుపై రాసి భగవంతుని పాదాల వద్ద ఉంచండి. తర్వాత రోజు ఆ ఆకును పసుపు గుడ్డలో చుట్టి సురక్షితంగా మీ పూజా మందిరంలో ఉంచండి. ఇది సంపదలని ఆకర్షించే శక్తివంతమైన పరిహారం. ఆరవది, రావి చెట్టు వద్ద దీపారాధన. ఈ ఏకాదశి రోజున రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణములు చేయాలి. ఇలా చేస్తే శ్రీహరి అనుగ్రహంతో Lakshmi Kataksham కూడా లభిస్తుంది. ఇంట్లో ఉన్న దరిద్రత తొలగి శుభ వాతావరణం ఏర్పడుతుంది. ఈ ఏకాదశి రోజున ఈ ఒక్క చిన్న పరిహారమే మీ జీవితాన్ని మార్చగలదు. శ్రద్ధగా పూజించండి, భక్తితో దీపం వెలిగించండి, హరిని స్మరించండి. మీ జీవితంలో ధనం, ధర్మం, శాంతి, సౌభాగ్యం నిత్యం నిలుస్తాయి. ఓం విష్ణువే నమః.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.